పట్టణం టిఎన్ఆర్ గుట్ట దగ్గర వేలాది మంది పేదలు గుడిసెలేసుకొని నివాసం ఉంటున్నారు గత నాలుగు నెలల నుండి. ఈ నెల పదహారో తేదీ తెల్లవారుజామున పోలీస్ యంత్రాంగం, రెవెన్యూ వాళ్ళు వచ్చి గుడిసెల్ని మొత్తం కూడా జేసీబీ తోటి మొత్తం కూల్చేయటం జరిగింది. అడ్డొచ్చినటువంటి నాయకుల మీద అట్లాగే గుడిసెవాసుల పైన లాఠీ చార్జ్ చేసి తొమ్మిది మంది మీద కేసులు పెట్టారు. ఇది చాలా అన్యాయం, దీన్ని ఖండిస్తూ ఉన్నాం. ఈరోజు జైల్లో ఉన్నటువంటి తొమ్మిది మందిలో ముగ్గురు మహిళలు ఉన్నారు. ఆ ముగ్గురు మహిళల్ని నాగ సులోచన, అట్లాగే హేమలత, రజియా సుల్తాన్ కలిసాము. వీరిని వెంటనే ఈ తొమ్మిది మందిని కూడా జైలు నుండి వెంటనే విడుదల చేయాలని మేము ప్రజా సంఘాల తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. పేదలు కనీసము అంటే పది సంవత్సరంల నుండి బీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వాళ్ళ ఇళ్ల స్థలాలు ఇల్లు ఇస్తారని ఆశించారు. డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తారని బీఆర్ఎస్ ప్రభుత్వం చెప్పినప్పటికీ ఇవ్వకపోవటం వల్లనే పేదలందరూ కూడా గుడిసెలేసుకున్నటువంటి పరిస్థితి. వాళ్ళు మనులు అడిగారా, మాణిక్యాలు అడిగారా ప్రభుత్వాన్ని? కనీసం ఉండటానికి గుడిసె వేసుకొని నివసిస్తున్నటువంటి పరిస్థితి. ఒక పక్క వాళ్ళు పని చేసినటువంటి పనికి ఆదాయము ఇంటి ఖర్చులకే సరిపోతున్నటువంటి పరిస్థితి. అలాంటి నేపథ్యంలో మేము అంటే పిల్లల చదువులకు ప్లస్ ఇంటి కిరాయి కట్టలేక ఉన్నటువంటి పరిస్థితుల్లో ఉన్నాం. అలాంటి వాళ్ళము డబ్బులు పెట్టి ఇంటి స్థలం ఎలా కొనగలుగుతామని తోటి వాళ్ళ కాన్సెప్ట్ తోటి వాళ్ళు మరోపక్క ప్రభుత్వము డబల్ బెడ్రూమ్లు ఇస్తా అని చెప్పారు, ఇవ్వలేదు. కాబట్టి ప్రజలందరూ ఐక్యమయ్యి ప్రభుత్వ భూములు ఎక్కడ ఉన్నాయో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ప్రభుత్వ భూముల్ని గుర్తించి ఆ ప్రభుత్వ భూముల్లో గుడిసెవాసులకు గుడిసెలు వేయించడం జరిగింది. కానీ చాలా అన్యాయంగా గుడిసెల్ని కూల్చేయటం అనేది చాలా దుర్మార్గం ఈ ప్రభుత్వం. ఎందుకంటే బీఆర్ఎస్ ప్రభుత్వమే డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వలేదు, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అన్న ఇస్తుందని వాళ్ళు కాంగ్రెస్ని గెలిపిస్తే కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా వచ్చి రెండు నెలలు కాలేదు, కానీ గుడిసెలు వేసుకున్నటువంటి గుడిసెల్ని కూల్చేయటం అన్యాయం. ప్రతి గుడిసె దాదాపు నాలుగైదు వేలు పెట్టి గుడిసె వేసుకున్నారు. కానీ కనీసం ఏమాత్రం కూడా వాళ్ళకు ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా రెవెన్యూ అధికారులు, పోలీస్ అధికారులు తెల్లవారుజామున దొంగల్లాగా వచ్చి వాళ్ళు ఆ రకంగా కూల్చేయటము దీన్ని ప్రతి ఒక్కరు కూడా ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఇవాళ కబ్జాదారులు పెద్ద పెద్ద పది సంవత్సరాల కాలంలో చూసినట్లయితే ప్రభుత్వ భూముల్ని మొత్తము ఆక్రమించున్నారు. వాళ్ళ జోలికి మాత్రం గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ గవర్నమెంట్ వాళ్ళ జోలికి పోలేదు, ఇప్పుడు వచ్చినటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ వాళ్ళ జోలికి వెళ్ళని పరిస్థితి. కానీ పేదలు మాత్రము ఒక అరవై గజాలు ఇవ్వండి, అరవై గజాలు గుడిసేసుకొని ఉంటే మాత్రం వాళ్ళని మాత్రం ఆ రకంగా గుడిసెలను కూల్చేసి వాళ్ళని కేసు పెట్టడం చాలా అన్యాయం. కాబట్టి మేము ఏం మేము మా డిమాండ్స్ ఏంటంటే, గుడిసెవాసుల పైన అక్రమ కేసులు పెట్టారు చాలామంది మీద, వాళ్ళ కేసులను ఎత్తివేయాల్సిన అవసరం ఉందని. అట్లాగే తొమ్మిది మంది మీద కూడా జైలుకు పంపించారు. వాళ్ళందరూ వెంటనే విడుదల చేయాలి. చేయకపోతే ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఒక ప్రణాళికను రూపొందించుకొని ప్రభుత్వం మీద ఒక పోరాటాన్ని వృత్తంగా చేస్తాం. ఎందుకంటే ఇలా ప్రభుత్వాలు ఇచ్చినటువంటి మాటను, వాగ్దానాన్ని అమలు చేయనటువంటి పరిస్థితి. ఒక పక్క ఇంటి కిరాలు పెరిగినాయి, ఒక పక్క పని లేని పరిస్థితి, ఒక పక్క నిత్యావసర వస్తువుల ధరలు, బియ్యం, పప్పులు, ఉప్పులు, కూరగాయల సమస్త వస్తువుల ధరలు విపరీతంగా పెరిగిపోయాయి. పెరిగిపోయిన తర్వాత పేదల్లో ఆదాయం లేకపోతే ఎట్లా ఇంటి స్థలాలు కొంటారు, ఎట్లా ఇంటి స్థలాలు కొంటారు, ఇల్లు ఇల్లు కొనుక్కోగలుగుతారు? కాబట్టి అందుకే ప్రభుత్వము రాష్ట్ర వ్యాప్తంగా అరవై తొమ్మిది కేంద్రాలలో గుడిసెలేసుకొని నివసిస్తున్నటువంటి పేదలందరికీ కూడా ఇంటి స్థలం ఇచ్చి, ఇంటి స్థలానికి పట్టా ఇచ్చి, ఆ ఇంటి నిర్మాణం కోసం ఐదు లక్షల ఆర్థిక సహాయం చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.